అరెరే ఎంతటి మోసగాడవురా! సత్యం వల్ల సత్యం వల్ల ఇప్పాటిగా ఫలవిత్తమ్మును ఫలవిత్తమ్మును పాయసమ్ముగా భుజింపజూచువ నాడు ఆనాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చదలన్న రొక్కం ఎక్కడ దాచినావురా? ఛీ! కక్కిన కూటి కాసపడి దుర్బుద్ధులు ప్రశంసించివే. రుణగల తెగవేసిపోవాలంటివిరా.
మునీంద్ర, ఎక్కడ దారుణంబు?
ఏమి ఎక్కడి దారుణంబ? అసలు నేనే లేదా ఏది మా వంకం తేరి గూచి అనువు అట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేటి వాకొనుము నాక కాటి తులమ్మ. ఛీ! ఈ మర్యాదకు సత్యమూర్తి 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 అని ఎట్లాడురా లోకము?
మునీంద్ర, మనమింత అన్యాయముగా వాదుట పాడి అయ్యా. ధరణి సర్వస్వమును మీకే ధారాసి కట్టుబట్టలతో ఇట్లు కట్టడానికి అతి ధైర్యముగా వేగుతున్నా. మాటలకు ఇంత లేచి అప్పులు గట్ట చెల్లింపదగునే.
ఓరి కృతజ్ఞ పాపిష్ట దుర్మదాంధ, ఏమని వాగితివి ఏమని వాగితివి? మా సొమ్ము మా సొమ్ము మేము అడుగుట లేని అప్పు తలంగట్టుట ఇది కూడా ఆ రాజ్యదానంలో చేరినదా ఏమి చెప్పుము?
మునీంద్ర, కోపింపకము. ఇప్పుడు నేను చేత అరకాసైనా లేని నీచము దరిద్రగతి ఉన్నాను.
మరి ఏమి చేయదు?
ఇంకా ఒక్క మాసము గడవ సంగిన నేను ఏ పాటైనా పడి మీ సొమ్ము చెల్లించదను.
మొదటనే ఇట్లా అడుగుకొనుము.
నన్ను ఇక వదిలివేయండి.
పొమ్ము రాజా హరిశ్చంద్ర, ఉండము. నీ వలన మాకు ఒక సందేహం కలుగుతున్నది. ఏమని? నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేయపరచుచుండా మా రుణం ఎట్లు తీర్చగలవు? కావున ఆహార వ్యవహారం పట్ల మొహమాటము పనికిరాదు. కావున నీపై దరువుగా నా శిష్యుని నక్షత్రం పంపెదను. శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక.
గురుత్తమా,
నక్షత్రక, నీవు ఈ రాజు ఈ రాజు వెంటనేగి ఇతడు మనకి ఇయ్యవలసిన రొక్కం నెల దినము ఇచ్చినట.
గురుత్తమా,
అందు ఒక్క గవైనను వ్యాపారపనీయక అహోరాత్రములు గాఢ ప్రయాణం అలగించి కోపమును అడలించి సడలించి ఎలాగైనా ఒక్క ఒక్క అబద్ధం ఆడింపు తెలిసినదా?
అతను ఆడవలను కానీ అరకోటి అబద్ధములైనా ఆడించగలడు.
ఓ అమాయకుడా, అది నా వల్లనే కాలేదు, నీ వల్లనేమవుతుంది. కానీ ప్రయత్నించను. నచ్చ హరిశ్చంద్ర, ఈతడు నా ప్రియ శిష్యుడు, ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. ఆయాసమున కోర్వాడు ఒట్టి అలిపిరిగి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడగనేరడు. కావున వీని ముక్కుట వేలు తప్పించి నాకు మారుగా చూసుకొనుము.
దేవా, సాధ్యమైనంత వరకు అడలనే చూసుకునుడు. నక్షత్రేశ్వర రండు.
సాధ్యాసాధ్యములతో పని లేదు. పొమ్ము. అయ్యో వెర్రి రాజా, అయ్యా నీకేమి పిచ్చయ్యా? నా అంతటి వాని ఉపదేశము త్రోసిపుచ్చి పడరాని అగచాట్లకు తల ఎగ్గిపోవచ్చున్నావే. ముందు ముందు అరణ్యములలో సింహ శరభ శార్దులాది భయంకరాల గుండె విని గుండె సల్లుమనా నీరెండ కాలు చేతులు మడుతూ లభున మత్తుకొని చుండ ఆ నిర్భాగ్యురాలు ఆ నిర్భాగ్యురాలు నీ ఎండ నడవలేక నీ అగచాట్లు పడలేక అయ్యో మారదైవమా, ఈ మాయ మొగిని నాకు కట్టి ఎంత చేటు తెచ్చితివని గొల్లున ఏడ్చి దుమ్ము దాల్చి తూర్పాన బట్టి నీ మొగమున కొట్టినప్పుడు గాని నా మాటలు నీకు రుచించవు. రోగికి పత్యాహారం రుచించినాడు. కాని పొమ్ము పొమ్ము.
మునీంద్ర, మా గతి ఎట్లయినా కానిము, మేము ఇక పోయేదము.
ఆహా, ఈ రాజేంద్రుడు ఎందులో చేయి చిక్కుకున్నాడు. నేను ఆ విషయం ముందు ఓటమి అంగీకరింపవలసి వచ్చునా? అసంభవం.
గురత్తమ్మ, ఇతను మనకి ఇవ్వవలసిన రొక్కం ఎంత?
ఓ బాగుగా గుర్తు చేసి నీకు అదేదో రాదని వేడుతుంది కదా, చెప్పామని జ్ఞప్తి అందించుకున్నాము. దండాబలంబుపై బలవంతుండఖండు నిలచి పైకి రతనం గంతటి కౌనా రూనా అంతటి ధనము గైకొనిరము. హరహర మహాదేవ శంభో శంకర్.